దిలీప్ గారు, రాజ్ తరుణ్ ఏమంటున్నాడంటే, నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్న అమ్మాయిని మస్తాన్ అనే వ్యక్తితో రిలేషన్ లో ఉంది, అది చూసే నేను అమ్మాయికి దూరంగా ఉంటూ వచ్చాను.
చెప్పండి సార్.
అదే టైంలో తను డ్రగ్ అడిక్ట్ అయింది, మస్తాన్తో కలిసి డ్రగ్ పెడ్లర్ గా మారింది, అందుకే నేను లావణ్యం దూరం పెడుతూ వచ్చాను అనేది రాజ్ తరుణ్ చెప్తున్నాడు.
అదేనా సార్, ఇప్పుడు ఆయన అయితే ఏమి లేడండి. ఒకే ఒకసారి ప్రెస్ ముందుకు వచ్చాడు, మళ్ళీ తర్వాత వచ్చే మొహం కూడా ఎప్పుడు చెల్లలేదు అతనికి. రోజు మేమే వస్తున్నాం, మేము ఎలిగేషన్స్ ఆధారాలతో చూపెడుతున్నాం. ఆయన గతంలో చేసిన ఎలిగేషన్స్కి మొన్న చెప్పు, నిన్న ఇవాళ కూడా చెప్తున్నాం. రాజ్ తరుణ్ ఇల్లు అనేటువంటిది ఇండిపెండెంట్ హౌస్ కాదు, అది గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఇల్లు. దాని లోపలికి వెళ్ళాలి అంటే మొబైల్ ఓటీపీ రాజ్ తరుణ్ నెంబర్కి, రాజ్ తరుణ్ ఇప్పుడు 2 నెలల నుంచి లేని తర్వాత ఆ నెంబర్ ఏదైతే ఇంట్లో ఉందో అది ఈ అమ్మాయి చేతిలోకి వచ్చింది. రాజ్ తరుణ్ అన్న వాడికి తెలియకుండా గేట్ ఇన్ గేట్ అవుట్ జరగదు. రాజ్ తరుణ్ ఇంట్లో హాల్ కానించి 3 ఫ్లోర్స్ కూడా తన కుక్క పిల్లల్ని చూసుకోవడం కోసం తరుణ్ సీసీటీవీ కెమెరాలు కొన్ని సంవత్సరాల నుంచి పెట్టాడు. తన మొబైల్లో తన ఐప్యాడ్లో ఇంటిగ్రేట్ చేసి ఉంచుకున్నాడు. జస్ట్ గుడ్డ కాల్చి ముఖం మీద ఇయ్యాలా, నువ్వు ఎంత కామాంధుడివా, ఎంత విమనైజర్వా, ఎంత తప్పుడు పని చేస్తున్నావా అంటే ఒకటి అమ్మాయి సంస్కారాన్ని పనిచేయదని చెప్పాలా, లేదా ఈ అమ్మాయి సంస్కారహీనురాలని చెప్పాలా. వయసులో 30 సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మాయిని లేని జబ్బులు అంటగట్టి చెప్పలేడు. కాబట్టి తనకి తెలిసి తన కామన్ ఫ్రెండ్స్ ద్వారా తన కామన్ ఫ్రెండ్స్ ద్వారా కనెక్ట్ అయిన ఒక క్యారెక్టర్ మీద నిరాధారమైనటువంటి నింద వేసి ఎక్కడ ఒక్క మెసేజ్ తినకి మస్తానికి మధ్య అక్రమంగా సాగినట్టు చూపించలేక కేవలం ఈ అమ్మాయిని ఈ రకంగా క్యారెక్టర్ అసాసినేట్ చేయడం కోసం యూట్యూబ్లకి బిట్లు కట్ చేసినటువంటివి ఈ అమ్మాయి ఆవేశంలో కోపోద్రిక్తుల్లో తిట్టిన బూటులు మాత్రమే చూపెడుతున్నాడు. మరి తల్ల పగలగొట్టినటువంటివి, మరి రక్తసిక్తమైనటువంటివి, మరి అమ్మాయికి సంబంధించి హాస్పిటల్ చుట్టూ నోరు ముక్కు పగిలిపోయి తిరిగినటువంటివి, మరి వీటి గురించి రాజు తరుణ్ బయటకు వచ్చి మాట్లాడట్లేదే, మరి వీటి గురించి చెప్పట్లేదే.
మీ దాడిని
ఇవి దాడి
రాజ్ తరుణ్ చేశాడా?
అంటే ఈ అమ్మాయికి అమ్మాయి కొట్టుకుందని పోయిన అర్థం నేను చెప్పేమన్నాను మేడం. మొన్న ఒకటే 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 మాట చెప్తాను మేడం,
ఈ
అవునండి. అవునండి. అవును.
ప్రతి విషయం కూడా అంటే నేను కూలంకషంగా చెప్పాలి మీడియా మిత్రులకి, ప్రతి విషయం కూడా నిన్నటి నుంచి అడుగుతా ఉన్నారు. ప్రెగ్నెన్సీ కానీ ఏ విషయమైనా రాజ్ తరుణ్ వచ్చి డబ్బులు కట్టలేదా, రాజ్ తరుణ్ వచ్చి డబ్బులు ఇవ్వలేదా? ఈ 2 సార్లు హాస్పిటల్కి తీసుకెళ్లి ఓసారి మిస్క్యారేజ్, ఒకసారి జరిగినటువంటి ఉదంతాల్లో సీడీ ఫైల్తో సహా ఉన్నటువంటివి రాజ్ తరుణ్ కాదా డబ్బులు కట్టింది? ఫోన్ వచ్చి ఇప్పుడు మేము ఎలిగేషన్ కంటిన్యూ చేస్తున్నాం. Why is he not coming out? ఇవి తప్పనో, ఇవి నిరాధారమనో, అసలు ఈ 11 ఏళ్లలో ఈ అమ్మాయి గర్భమే దాల్చలేదనో, ఆ బీరుతో కొట్టుకున్నటువంటి ఉదంతంలో తనకు సంబంధం లేదనో, హిమాచల్ ప్రదేశ్ మండీలో కొత్త మాంగారితో జరిపిన సంప్రదింపులు బయటపడ్డాక ఈ సంప్రదింపులేంటి, నన్ను వదిలించుకునే అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పడం ఏంటని ఐప్యాడ్ పగలగొట్టిందన్న కోపంతో జరిగిన ఘర్షణ ఏంటో తనే బయటకు వచ్చి చెప్పాలి.
సార్ బయటకు వచ్చి చెప్పారు కదా, తను తనలో అంటే తనతో రిలేషన్ లో ఉన్నది అదేనండి, తనతో రిలేషన్ లో ఉన్నది కరెక్టే, కానీ పెళ్లి జరగలేదు.
ఒకేసారి కదా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు అలాగే ఏమైనా మిస్ అయ్యానా?
కావాలనే చేస్తుంది. ఆయనకి మస్తాన్తో రిలేషన్ లో ఉంది, సాయితో మాట్లాడిన ఆడియో క్లిప్ కూడా ఉంది.
మరి అప్పుడు పెళ్లి జరగలేదండి.
అండ్ అలాగే నన్ను డబ్బులు అడిగింది అని కూడా ఆయన ఒక ఫోన్ లో వీడియో చూపించడం, ఫోటో చూపించడం కూడా జరిగింది.
అమ్మ నేను ఒకటే మాట చెప్తున్నా, డబ్బులుగా
దానికి ఏం చెప్తారు మీరు?
డబ్బులు ఎంత అడిగానండి?
బ్యాక్ టు బ్యాక్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మన ఆవేశపడకూడదు.
డబ్బులు ఎంత అడిగాను?
ఇంకో ఇది ఇంకోండి, ఇంకో ఒక్క నిమిషం అమ్మ, కంగారు ఉండకూడదు.
20,000.
ఇంకో వీడియోలో 15 కుక్కలు, మొన్న కూడా కొంతమంది మీడియా మిత్రులు అడుగుతున్నారంట, ఏ నిజంగా 15 కుక్కలు పెంచేస్తుందని. ఇక్కడ నుంచి స్ట్రైట్ అవే మీరు నాతో పాటు వస్తే కోకాపేటలో ఇదే 15 కుక్కలు మీ అందరికీ కూడా హాయ్ అని చెప్తాయి. ఈ 15 కుక్కల పోషణకి అయ్యేటువంటి ఖర్చు 35,000 రూపాయలు. రాజు గారు అలవాటు చేసిన పెడిగ్రీ కానీ, రాయల్ కెనైన్ కానీ, ఫుడ్ కానీ, మరి ఈ పిల్ల పెట్టాలి అంటే ఎక్కడి నుంచి కన్నాలు వేసుకొచ్చి పెడుతుందమ్మా? And I'm sorry for my objectionable language, ఆవేదంతో కడుపు రగిలిపోయి మాట్లాడుతున్నాం. మరి రాజ్ తరుణ్ గూగుల్ పేలు కొట్టినవి ఎవరి కోసం కొట్టాడు, ఎంత కొట్టాడు, మీడియాకి ప్రజలకి చెప్పాలా? తన పెట్టినటువంటి పిల్లల్ని అంత క్యారెక్టర్ లేని అమ్మాయి వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటే రాజ్ తరుణ్ లేని నెలల్లో షూటింగ్ల పేరిట కొత్త కొత్త హీరోయిన్లతో తిరుగుతున్నప్పుడే ఈ అమ్మాయి వెళ్ళిపోలేదా? ఎంత కట్టుబడి బతకాలా? ఎంత కట్టుబడి అతని కుక్కల కోసం ఉండాలా? అమెరికా వెళ్ళిపోయిన అమ్మాయి తిరిగి వచ్చింది కూడా రాజ్ తరుణ్ సర్టిఫికేషన్ చేయించిన అబ్రాడికన్ని అబద్ధం చెప్పి పంపించిన ఒక కుక్క పిల్ల కోసం అమెరికా జీవితం నిర్మించుకోవడానికి వెళ్ళిన ఆడపిల్ల ఇదే సంవత్సరంలో రాజ్ తరుణ్ తిరిగి టికెట్ వేస్తే ఇండియా రాలేదా? గోవా వెళ్ళిపోతే నీ మేనేజర్తో ఫోన్ చేపించి ఈ అమ్మాయిని వెనక్కి రప్పించలేదా? ఏ క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నావు? ఈ అమ్మాయిలో లోటుపాట్లు లేవని నేను మాట్లాడుతున్నా, నా క్లయింట్ ఎదుర్కొంటూ మాట్లాడుతున్నా. ఆవేశపావేశాలు, ఇమ్మెచ్యూరిటీ, స్పీడ్గా మాట్లాడడాలు, కొన్ని కరెక్షన్స్ చేసుకోవాల్సినవి ఉన్నాయి. అవన్నీ ప్రతి బంధుత్వంలో అబ్బాయికి అమ్మాయికి మధ్య లోటుపాట్లు ఉంటాయి. వాటి పరిష్కారం నిందలేసేయడం కాదు. ఆ నాలుగు తిరిగిన అమ్మాయి నువ్వు కడుపులు తీయించుకున్నావు, లేకపోతే నీ కోసం ఈత బాధలు పడ్డటువంటి అమ్మాయిని నిస్సంకోచంగా నువ్వు తప్పుడోడు కదా అంటే అది కూడా తప్పుడు అని చెప్పాలనేటువంటి నీ నీచమైన బుద్ధి ప్రజా పరిశీలనలో, మీడియా పెద్దల పరిశీలనలో లేదంటారు? మస్తాన్ సాయి అన్నవాడితో నువ్వు ఇప్పటికీ క్యారెక్టర్ మాట్లాడుతున్నావు కదా, తీసుకురా మస్తాన్ సాయి, కూర్చోబెట్టి మస్తాన్ సాయి, కాల్ డేటా తీద్దాం, ఇన్ఫర్మేషన్ తీద్దాం, కామన్ ఫ్రెండ్స్ని ఎంక్వైరీ చేద్దాం. నిన్న నిరూపణ అయితే నా క్లయింట్ బేషరతుగా కేసు తీసుకునేటట్టు వెనక్కి వాపస్ తీసుకున్నట్టు నేను కృషి చేస్తా. అవ్వకపోతే అదే రోజు మీడియా ముఖంగా నా క్లయింట్ కాలేజ్ దండం పెడతావా అంటే ఒక్కసారైనా మాట్లాడే మాటలో అరే నా కుక్కలను కూడా ఇప్పటికీ పెంచుతుంది కదా, నా తల్లిదండ్రులు సాకింది కదా, నా తండ్రికి సేవ చేసింది కదా, రోగం వస్తే నా తల్లికి చేసింది కదా సేవని కృతజ్ఞత ఇంగిత జ్ఞానం లేకుండా ఆ విషయాలు ఒప్పుకుంటున్నట్టే ఒప్పుకుంటూ తన తప్పును తప్పించుకోవడం కోసం ఈ అమ్మాయి మీద తప్పుడు నిందలేస్తా వెళ్తా ఉంటే ఈరోజు కోర్టులో ఆ రెండు డ్రగ్ కేసులకి సంబంధించినటువంటి క్వాష్మెంటు మాల్వీ మల్హోత్రా పెట్టిన దానికి కూడా చేసాం. మంగళవారం నాడు నెంబర్లు రాగానే కేసు ప్రొసీడింగ్స్ కూడా మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాం. రోజు మీడియా ముందుకు వచ్చేటువంటి ఆసక్తితో అనాసక్తితో లేదు, ప్రజలకి జరుగుతున్న ఉదంతం మీద ఎన్నిసార్లైనా ఓపిక్గా వాస్తవాలు కోట్ల కోట్లలో జరుగుతున్నటువంటి ఉదంతాలు తెలియచేస్తూ ఉంటాం.
సార్, హర్యానా రిద్ధి కుమార్ పైన కూడా లావణ్య ఆరోపణలు చేశారు, మరి వాటికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి.
ఎన్నెన్ని ఆధారాలు మీకు ఇప్పుడు చూపించుకుంటూ వెళ్తుంటే నాది లోతుగా పోతుందండి, మీరు అర్థం చేసుకోవాలి.
మాకు కాదండి, ఒక అమ్మాయి పేర్లు
వాళ్ళు వచ్చి
ప్రజలకి
మీరు
అవును అవును అవును,
ప్రజలకి
క్వశ్చన్ చేస్తారు.
బహిర్గతం చేశారు,
ప్రజలకి
ప్రజలకే. ఇప్పుడు మీ అందరికైనా నేను చెప్పేది ఏంటంటే,
ఇద్దరు హీరోయిన్ల పేర్లు మీరు బహిర్గతం చేశారు, ఇద్దరు పేర్లను మీరు చేశారు కాబట్టి
ప్రజలకి
వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
వాటికి సంబంధించిన బలమైన ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా?
ఇప్పుడు ఒక్క నిమిషం ఆగండి. నేను ఒక ప్రాబ్లం అని వచ్చాను. ఆ ప్రాబ్లం అని వచ్చింది మెయిన్ది, అది వెళ్ళకుండా ఒకటొకటి లింక్, ఒకటొకటి లింక్ వచ్చి దానికి ఒక ప్రశ్న, ఒక క్వశ్చన్ అండ్ నేను ఒక ఆన్సర్ చెప్తుంటే ఆన్సర్లో నుంచి ఇంకొకటి, అలా వేరే దారి వెళ్తుందండి.
ఆధారాలు ఉన్నాయండి, ఆడియో క్లిప్స్ కూడా
సరే, ఒక్క క్వశ్చన్కి
ఒక్కసారి
ఉన్నాయి సార్.
ఆన్సర్ చెప్పండి మేడం.
ఉన్నాయి సార్, డెఫినెట్గా
హర్యానా, రిద్ధి కుమార్
ఆధారాలు
ఉన్నాయండి,
పేర్లను మీరు తెరపైకి తీసుకొచ్చారు, నార్మల్ గా ఫ్రెండ్షిప్ అని కూడా తీసుకురాలేదు.
డెఫినెట్గా ఉన్నాయి.
రాజ్ తరుణ్ అనే వ్యక్తి వాళ్ళిద్దరితో రిలేషన్ లో ఉన్నాడు అని చెప్పారు, వాటికి సంబంధించిన ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా?
ఏవండి, ఒక్క సెకండ్, నేను దీనికి సమాధానం చెప్తాను. ఇప్పుడు నేను ఇందులో రాజ్ తరుణ్ తప్పుడు వాడు అని కూడా బయటకు వచ్చి చెప్పలేదు. నాకు 10 ఏళ్ళు నుంచి ఉన్నాను, వెళ్ళిపోయాడు అని చెప్పిన దాని తర్వాత అతను వచ్చి నా గురించి తప్పుగా మాట్లాడిన తర్వాతే నేను ఇది మాట్లాడాను. అండ్ అతను మాట్లాడాడు కాబట్టి నేను ఏదో తప్పుడు పేర్లు చెప్పలేదు. నేను ఎవరి వల్ల అయితే ఎఫెక్ట్ అయ్యానో ఆ పేర్లు మాత్రమే విత్ ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టే నేను రేపొద్దునైనా సరే మాట తప్పకూడదు అన్న దగ్గరే నేను ఆ పేర్లు ఎత్తాను. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నాయో నేను చెవుల్లో విన్నవి, ఇలా చూసి వెళ్ళిపోయినవి నేను ఆ పేర్లు కూడా చెప్పట్లేదు.
హర్యానాతో మీకు ఏం ప్రాబ్లం అయింది?
మళ్ళీ అదే అండి, ఇప్పుడు
మీరు చెప్తున్నారు హర్యానాతో మాకు ప్రాబ్లం
కాదండి, ఆధారాలు ఉన్నాయా లేదా?
ఆధారాలు ఉన్నాయా అని అడిగారు, ఆధారాలు ఉన్నాయని అడిగారు, ఉన్నాయని అన్నాను.
వచ్చింది అని.
నీ జీవితం నువ్వు చూసుకోవచ్చు కదా, నువ్వు అతని దగ్గర ఎందుకు ఉంటున్నావు?
లావణ్య గారు, ఓన్లీ స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ అండి. మీరు చెప్పిన పేర్లు మేము అడుగుతున్నాం.
అవును అవును,
నేను ఇప్పుడు మీకు ఆడియో కూడా వినిపిస్తాను సార్, ఒక్క నిమిషం అండి సార్.
హర్యానా, రిద్ధి కుమార్ పేర్లు చెప్పారు, వాటికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా?
ఇప్పుడు అమ్మాయి ఏమన్నారంటే హర్యానా ఫోన్ చేసి, అంటే it is not the words of Haryana, she became the mouthpiece of Raj Tarun.
ఉన్నాయి ఉన్నాయి.
ఆమె కాల్ చేసి ఏం చెప్పారంటే, Haryana can object this if she didn't speak this. ఎందుకలా డబ్బులు సంపాదించుకోకుండా ఇంట్లో ఉండిపోతున్నావు, ఎందుకలా తరుణ్ మీద డిపెండ్ అయిపోతున్నావు, వద్దు వద్దు అన్న మగోడు వెనకాతలు ఎందుకు పడుతున్నావు, నువ్వు ఎందుకు నీ జీవితం చూసుకోకూడదు, అన్నింటిలో అక్కడ వదిలేసే నీ లైఫ్ ఏదో నువ్వు ఎక్స్ప్లోర్ చేయంటే ఈ అమ్మాయి రికార్డింగ్లో సమాధానం చెప్తుంది. నేను ఎక్స్ప్లోర్ చేసుకోవడానికే కదా ఒక డీజే కింద అంత పెద్ద ఈవెంట్లో అవకాశం తీసుకుని నేను గోవా వెళ్ళాను. ఈవెంట్ జరుగుతున్న టైంలో మూడో రోజుకే రాజా రవీంద్ర గారు నాకు కాల్ చేశారు. చేసి, అమ్మా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మనోడు పూర్తిగా గాడి తెప్పేస్తున్నాడు అంటే నైబర్స్ కదా, వాళ్ళ వాళ్ళ నైబర్స్ కదా, రాజా రవీంద్ర గారు వీళ్ళు నైబర్స్ కాబట్టి ఒక పెద్ద మనిషికి ఆయన చెప్పినటువంటి మాటకి అమ్మాయి గౌరవించి వచ్చిన తర్వాత రవీంద్ర గారితో సందర్భంలో హర్యానా ఇలా మాట్లాడిందండి, నా కుటుంబ విషయాలు జోక్యం చేసుకుంటే నాకు నచ్చలేదండి అంటే కొన్నాళ్ళ తర్వాత ఆ అమ్మాయే పిలిచి ఈ అమ్మాయికి సారీ చెప్పినటువంటి ఆడియో క్లిప్లు ఉన్నాయి. హర్యానాకు సంబంధించి రెండు, ఆ రిద్ధి అనేటువంటి అమ్మాయికి సంబంధించినటువంటి వివరాలు పోలీస్ స్టేషన్లో వినిపించాం, పెన్ డ్రైవ్లో ఈరోజు కోర్టుకు కూడా సబ్మిట్ చేస్తాం.
ఇది నా మ్యూజిక్ ఫెస్టివల్కి నాకు ఫస్ట్ వచ్చిన ఆపర్చునిటీ అండి.
లావణ్య ఫాదర్ గారు
గోవా ఆర్టిస్టులు అందరి పేరుతో పాటు నా పేరు కూడా ఉంటుంది, లావణ్య.
2021 October 13th upload చేసిన పిక్చర్ ఇది నా ఇన్స్టాగ్రామ్లో. ఇది నాకు ఫస్ట్ వచ్చిన ఆపర్చునిటీ. దీని గురించి నేను అక్కడ ఉన్నాను. అక్కడ ఉంటే నాకు హర్యానా కాల్, ఎంత వస్తుంది ఏంటి నీకు దానికి అని అడిగింది. ఇది నాకు ఆపర్చునిటీ, ఇప్పుడు నేను జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నాను, దీనికి పేమెంట్ అన్నది ఏం లేదు. ఆపర్చునిటీ అనుకుంటూ వెటకారంగా వెక్కిలిస్తూ మాట్లాడుతూ నాకు ఇప్పుడు 50,000 వస్తాయి, ఎంతైనా ఇంతేలే అనుకుంటూ ఫిలిం ఇండస్ట్రీ అని ఒక యాక్ట్రెస్ అని లేదా ఒక యాంకర్ అని గొప్పగా మాట్లాడుతుంటే నేను చెప్పాను అప్పుడు, నువ్వు చూస్ చేసుకుంటున్న దారి నేను చూస్ చేసుకోలేక కాదు, ఒక ఉమెన్వి నువ్వు ఇప్పుడు అంటే ఆవిడ మళ్ళీ నా ఇంట్లో నా రూమ్లో ఉండి మాట్లాడుతున్నా కావాలనుకుంటుంది. ఇప్పుడు ఎక్కడున్నావో నేను అక్కడి నుంచి సమాధానం నీకు అలాగే చెప్పగలను, దయచేసి నీ పన్ను చూసుకో అని అక్కడ నాకు అమ్మాయికి నాకు ఘర్షణ జరిగింది. అది విత్ రికార్డింగ్ ఉంది నా దగ్గర. నేను టైం వచ్చినప్పుడు నేను అది కూడా సబ్మిట్ చేస్తాను.
లావణ్య ఫాదర్ గారు, ఒక ఫైనల్ ఒక క్వశ్చన్ అండి. 2014లో లావణ్య రాజ్ తరుణ్ పెళ్లి చేసుకున్నానని చెప్తుంది. ఆ తర్వాత ఈ యొక్క 8 ఏళ్ల ఈ 12 సంవత్సరాల కాలంలో పెళ్లి చేసుకున్నానికి సంబంధించి పెళ్లి చేసుకున్న తర్వాత మీ నోటీస్కి తీసుకొచ్చిందా? ఆ తర్వాత ఆ పెళ్లికి సంబంధించినటువంటి ఆధారాలు మీకు ఏమైనా చూపించిందా? ఆ తర్వాత మీరు రాజ్ తరుణ్తో మాట్లాడి అల్లుడిగా మీ ఇంటికి తీసుకెళ్తానని ఇలాంటి వ్యవహారాలన్నీ ఎప్పుడైనా మీకు జరిగాయా?
తనంటూ మా ఇంటికి రాలేదండి. తనంటూ మా ఇంటికి రాలేదండి. మేమే వస్తూ ఉంటాము, పోతూ ఉంటాము. తను ఫిలిం షెడ్యూల్లో షూటింగ్లో బిజీ ఉంటాడు కాబట్టి ఎక్కువ కూడా మాట్లాడడానికి అవకాశం లేదండి. కాబట్టి అన్ని ఫోన్ల ద్వారా మాట్లాడుకుంటూ వస్తున్నాము. అందరి సమక్షంలోనే గ్రాండ్గా పెళ్లి చేద్దాము అని అనుకుంటూనే ఉన్నామండి. కానీ తన్ని రాణించుకుంటూ రాణించుకుంటూ అట్లా లేట్ చేసేయాలి అంతే.
ఇన్నిసార్లు అబోర్షన్స్ జరిగినప్పుడు మీరు ఎప్పుడు రాజ్ తరుణ్ గారితో మాట్లాడలేదా?
ఒక మాట అండి, దాని విషయంలో నేను ఎందుకంటే ఆడపిల్ల అలాంటి మాటలు నా నోటితో రావండి. మా అడ్వకేట్ గారు మాట్లాడతారు.
లావణ్య గారు, మీరు రాజ్ తరుణ్కి ఆర్థికంగా సహాయం చేశారు, 70 లక్షలు క్యాష్ కూడా ఇచ్చినట్టు చెప్తున్నారు.
ఇప్పుడు 70 లక్షలు అన్నది ఒక్కసారిగా, 70 లక్షలు అన్నది ఒక్కసారిగా ఏదో ఇలా ఇవ్వడం అది కాదండి. 11 ఏళ్ళ దీంట్లో నేను 11 ఏళ్ళు టుగెదర్ 2008 నుంచి నాకు అతను మేమిద్దరం మాట్లాడుకునే వాళ్ళమండి. 2010 ఎప్పుడైతే తను ఉయ్యాల జంపాలకి వచ్చాడో, సో 2010 నుంచి ఇప్పటి వరకు నా సైడ్ నుంచి నేను ఇచ్చింది ఏదన్నా ఉంది అండ్ మా పేరెంట్స్ అది కూడా రాసిన అమౌంట్ అనమాట.
తను కోవిడ్ అప్పుడు కానీ ఏ విషయంలో కానీ 1 రూపీ కూడా ఇచ్చినా కూడా మొత్తం అన్నీ ఉన్నాయండి.
సో కోవిడ్ టైంలో తను
అవసరం వచ్చినప్పుడు అన్నీ మీ మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం మా అడ్వకేట్ ద్వారా.
నేను అట్లా డిస్క్లోజ్ చేయొద్దన్నానండి అంతే.
అండ్ ఒక్కసారి మెసేజ్ చూడండి మరి, అదే మయాంక్ మల్హోత్రా ఇన్స్టాగ్రామ్ ఒరిజినల్ ప్రొఫైలే, మళ్ళీ ఫేక్ అని కూడా అనుకోవద్దు. మయాంక్ మల్హోత్రా సార్ మీరు చెక్ చేసి చూడండి. అండ్ అదే ప్రొఫైల్ నుంచి నాకు వచ్చిన మెసేజెస్, నేను అబ్యూజ్, నేను తిట్టాను నా మొగుడుతో ఏం పని అని. అండ్ అక్కడి నుంచి అతను మా మమ్మీని నన్ను రాజ్ని ఎలాంటి మాటలు అన్నారు, ఇలాంటి మెసేజ్లు వచ్చాయి నాకు.
ఏమన్నాడు దాంట్లో? ఏమన్నాడు అంటే
అవి చాలా అబ్జెక్షనబుల్ ఉంటాయి సార్, బట్ మీడియా ముందు చూపించలే, చూపించలే, చాలా అబ్జెక్షనబుల్ మెసేజెస్ అయ్యి.
ఒకసారి చూపించండి. లైట్ పోయింది, లైట్.
ఇప్పుడు ఏదైతే ఈ కేసులో A3 ఉన్నాడో ఆ A3 అనేటువంటి వ్యక్తి అబ్బాయి నోటికి
లావణ్య గారు ఫైనల్ గా చెప్పండి, ఏం మీరు ఏం కావాలనుకుంటున్నారు ఫైనల్ గా?
ఎంతవరకు ఫైట్ చేసి మళ్ళీ సూసైడ్ లాంటివి చేయకుండా ఏం చేస్తారు ఫైనల్ చెప్పండి.
తనే చెప్పొచ్చా, నేను చెప్పొచ్చా?
మీరు ఫైనల్.
నాకు రాజ్ కావాలండి. రాజ్ కోసమే నేను ఈ ఫైటింగ్ అంతా. రాజ్ అక్కడ మాల్వి అనే ఒక అమ్మాయిని పెట్టుకొని ఇదంతా చేస్తున్నాడు. వాళ్ళు ఇప్పటికీ టచ్లోనే ఉన్నారు. అండ్ రాజ్ కూడా వాళ్ళ ఊర్లో మండీలోనే ఉన్నాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫ్రెండ్స్ త్రూ. మరి అక్కడ అతను ఉండి ఇక్కడ నన్ను వద్దంటున్నాడు. ఇంకా ఏం న్యాయం కావాలంటే ఎలా చెప్పనండి?
చాలా ఆపేసి చాలు చాలు
ఫైనలీ దిలీప్ సార్, మీకు క్వశ్చన్, ఈ కేసు ఎలా డీల్ చేస్తున్నారు? అంటే ఒక అడ్వకేట్ లాగా డీల్ చేస్తున్నారా లేకపోతే లావణ్య బ్రదర్ లాగా డీల్ చేస్తున్నారా?
అడ్వకేట్లో చేస్తుంటే బాగానే ఉండేదమ్మా.
ఓకే,
7:30 తర్వాత ఫోన్లు ఎత్తక్కర్లేదు. కానీ అర్ధరాత్రి 1:30 కూడా కొంతమంది జర్నలిస్టులు మమ్మల్ని నిద్రలేస్తే లెగుతున్నాం, ఈ పిల్లంటికి పరుగులు పెడుతున్నాం, డ్రైవర్లు అందుబాటులో లేకపోతే మనమే కారేసి తిరుగుతున్నాం.
అది ఒకసారి చూపియరా?
కాబట్టి
సో మీ సిస్టర్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటారు? ఎందుకంటే ఇప్పుడు తనకి మెంటల్ కండిషన్ బాగాలేదు కాబట్టి సూసైడికల్ టెండెన్సీ ఎక్కువ వస్తున్నాయి because of her traumatise. So మీరు మీ క్లయింట్గా కానీ లేకపోతే సిస్టర్ అంటున్నారు కాబట్టి ఎలా ప్రొటెక్ట్ చేస్తారు?
లేడీ అడ్వకేట్ ఈ రోజు నుంచి కూడా అమ్మాయితో ఉంటుంది. అంగో అక్కడ ఉంది వందనాలు అక్కవత్, ఆ పిల్ల అమ్మాయితో పాటు ఉంటుంది. అలాగే చౌదరి గారు కూడా వాళ్ళ ఊరి నుంచి వాళ్ళ చుట్టాలు ఇద్దరిని రప్పిస్తూ ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురు కూడా ఆ అమ్మాయి ఇంటికాడే ఉంటారు. ఆ అమ్మాయి కేసు విషయంలో చాలామంది అడుగుతున్నారు ఏం న్యాయం ఏం న్యాయం అని. మనస్ఫూర్తిగా అయితే ఆ పిల్ల అతని మీద కొట్లాట కొనసాగించాలనుకోవట్లా. తను ఎక్కడైనా విన్ విన్ సిచ్యువేషన్లో వచ్చి నాకు ఈ గొడవంతా వద్దు, మనకి ప్రశాంతంగా ఇలా బతుకుతూ ఉంటే బాగుండని ఆశపడుతుంది. కానీ సాధ్యాపసాధ్యాలు మనందరికీ తెలుసు. కాబట్టి న్యాయపరమైన పోరాటంలో ఇన్ the course of టైమే దీనికి సంబంధించి న్యాయం జరగాల. అలాంటి పోరాటం ఆపలేం.
సార్ థ్రెట్ కూడా ఉందా? సార్ థ్రెట్ కూడా ఉందా?
థ్రెట్
అంటే
అండ్ ఇప్పుడు ఇక్కడ చూడండి,
అంటే అండి
మీకు ఎక్కడి తరపు నుంచి అన్న, ఎందుకంటే మాల్వి మల్హోత్రా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కొంచెం హైలీ రెప్యుటేషన్ అని చెప్తున్నారు.
ఎక్కడైనా అబ్యూజ్ కూడా చేయలేదు. ఇప్పుడు ఇందులో చాట్లో కూడా అబ్యూజ్ అన్నది ఏం చేయలేదు. అన్న నంబర్ ఉంది, మళ్ళీ నంబర్ డిస్క్లోజ్ చేయొద్దు ప్లీజ్.
సో అక్కడి నుంచి మీకు ఏమైనా థ్రెటనింగ్ కానీ లేకపోతే కాంప్రమైజ్ చేసుకుందాం అని అలాంటివి ఏమైనా వస్తున్నాయి?
నాకు వచ్చిన మెసేజ్లు నిన్న కూడా మీ ఛానల్ అందరికీ చూపించానండి. వాళ్ళ పాపం ఇచ్చిదో సచ్చిదో తెలియదు కానీ అదేదో 5 రూపాయలు 50,000 రూపాయలు ఏకంగా కోట్లే మాట్లాడుతున్నారు వాళ్ళు. ఆ కోట్ల రూపాయలు తప్ప ఇంకేమి తగ్గించి మాట్లాడట్లే మరి పాపం. మరి అంత డబ్బులు ఉన్నాయంటో మనకైతే తెలీదు. థ్రెట్ గురించి అయితే నా వరకు అయితే నాకు థ్రెట్ లేదు, ఎందుకంటే సౌమ్యంగా ఉంటాను కాబట్టి. ఈ అమ్మాయి వరకు అయితే మాత్రం బెదిరింపులు అయితే కొనసాగుతూ ఉన్నాయి ఈ పిల్ల విషయంలో.
ప్రొటెక్షన్ ఒకటి అడగండి కోర్టులో. మీరు అడ్వకేట్లను పెట్టే బదులు పోలీస్ ప్రొటెక్షన్.
ఏమండి అక్కడ నేను ఉన్నా నేను సరిపోతాను, మా నాతో పాటు ఉన్నారు కదా. ఇప్పుడు మళ్ళీ దీన్ని స్టంట్ చేసి ఈ పిల్లకి బోలంత ప్రొటెక్షన్ కావాలని చెప్పం. మన ఆకారం కూడా పెద్దగానే ఉంటుంది కాబట్టి మనం కూడా అప్పుడప్పుడు అడిగి వెళ్ళొస్తా ఉన్నాం. ఇప్పుడు అంత సరదా ఏదన్నా ఉంటే అవతల వాళ్ళు ముంబై నుంచి వచ్చి తెలంగాణలో ఏదైనా క్రైమ్ కమిట్ చేసి వెళ్ళిపోగలుగుతారంటే వాళ్ళ ఓపిక వాళ్ళకు కూడా చెప్పాలి, తరపు న్యాయవాదికి కూడా చెప్పాం, కొంతమంది మీడియా మిత్రులుగా రికార్డింగ్ కూడా వినిపించాం. వాళ్ళ పాపం వాళ్ళకి వచ్చిన హిందీలో మాడారు, మనకు వచ్చిన హిందీలో మనం కూడా జవాబు చెప్పాం. సో వాళ్ళు కూడా రమ్మని చెప్పాం, ఇన్వైట్ అడదాం.
కానీ మీకు తెలియకుండానే ఒక వ్యక్తి వెళ్ళి స్టేట్ హోమ్ కు తరలించాలి లావణ్య, ఆమె పెద్ద కౌన్సిలింగ్ ఇచ్చేయాలని చెప్తా ఉన్నారు.
మా కర్మ అండి అది, ఏం చేస్తాం అంటే మా దౌర్భాగ్యం అండి అది.
మరి నా పిల్లలు ఏమవుతాయి? నా పిల్లలు ఏమవుతాయి?
యాటిట్యూడ్.